మేడం, తర్వాత సనాతన ధర్మం అని కొత్తగా వస్తుంది, మా ప- అందరూ మాట్లాడుతున్నారు.
ఏమండి, ఇవన్నీ కూడా రాజకీయాలకు పూసుకునే రంగులండి. అది ఎవరు నమ్ముతున్నారు? ఎవరు నమ్ము
అసలు యాక్చువల్ సనాతన ధర్మం అంటే ఏంటమ్మా?
లడ్డు వ్యవహారం ఏమైపోయింది చెప్పండి? ఆ, మరి లడ్డూలో కల్తీ జరిగింది జగన్ టైంలో అన్నారు కదా,
ఆ, ఏదో ఒక కమిటీ వేశారు, కమిటీ వేశారు.
ఏం చేశారండి?
అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఎవరితో కమిటీ వేశారు మేడం. అది కమిటీ నిర్ణయించాలి ఏం జరిగింది.
కమిటీ ఎప్పుడో అయిపోయింది, ఏమి లేదు, తేలిపోయింది. వీళ్ళ టైంలోనే వచ్చారు. అసలు జరిగిందంతా ఈ గవర్నమెంట్ వచ్చాకే జరిగింది. ఆ దాని మీద పూయటానికి ప్రయత్నం చేశారు. హైకోర్టు బాగా తిట్టిందండి, బాగా తిట్టింది గవర్నమెంట్ని. Supreme court, sorry, supreme court బాగా తిట్టింది, ముఖ్యమంత్రినే తిట్టింది.
ఉమ్.
నువ్వు ప్రూఫ్లు లేకుండా ఏ విధంగా విమర్శిస్తావు, ఒక ముఖ్యమంత్రివేనా నువ్వు అంది. చాలు కదా. అయినా సిగ్గు లేదు లేండి వాళ్ళకి, సిగ్గు లేదు.
పవన్ కళ్యాణ్ గురించి ఏమైనా చెప్తారా?
ఆయన ఒక పిచ్చోడు నా దృష్టిలో మాత్రం. అంటే ఒక పరిపక్వత లేని ఒక లీడర్ అతను.
ఆ, ఆయన ఇప్పుడు డిప్యూటీ సీఎం అండి మనకి.
ఎవరైతే ఏం లేండి, ఇప్పుడు ఏ స్థానంలో ఉంటే ఏమైంది?
అవునండి.
స్థానం కాదుగా, మెచ్యూరిటీ నువ్వు కదా మనం ఆలోచించాల్సింది. ఆయన సరే రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాల మీద స్పందిస్తే ఆయనకు మంచి పేరు వస్తుంది కదా. ఇన్ని కళ్ళ ముందు ఓ మహిళల పక్షాన్ని నేను ఉంటానన్నాడు.
ఉమ్.
ముప్పై వేల మంది మరి ఉమెన్ ట్రాఫ్ జరిగి ట్రాఫికింగ్ జరిగిందన్నాడు. తీరా మొన్న అసెంబ్లీలో చూస్తే ము ముప్పై మంది అన్నారు. వాళ్ళే చెప్పుకున్నారు.
<laughs>
ముప్పై వేల మంది ఎక్కడ, ముప్పై మంది ఎక్కడ? ఇట్లా ఇష్టం వచ్చినట్టు ఒక అబద్ధాల రా ముఖ్యమంత్రి అంటే చంద్రబాబుని, అబద్ధాల నాయకుణ్ణి ఈయన సపోర్ట్ చేసుకుంటూ అతను అబద్ధాలు మాట్లా మాట్లాడటం అలవాటు చేసుకొని అతనుకున్న క్రెడిబిలిటీ పోగొట్టుకున్నాడు. ఇప్పుడు మరొక వేషం అంతే. ఫస్ట్ ఏమో ఆయన ఎవరు చేగువేరా, చేగువేరా శిష్యుని అన్నాడు.
అవును అవును, చెగువేరా శిష్యుడు.
ఆ తర్వాత కమ్యూనిస్టులు అన్నాడు, అది పోయింది. మాయావతి అన్నాడు, అది పోయింది. ఇలా రోజుకో పార్టీ, రోజుకో వ్యక్తుల్ని ఆదర్శం అని చెప్పుకునేవాళ్ళు చివరికి ఎవరికి ఎవరు ఆదర్శమో కూడా చెప్పుకోలేని స్థితిలో ఉండిపోతారు. అందుకని అతను అమాయకుడు అని అంటున్నాను.